Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోహన్ బాబు గారికి చంద్రబాబు నాయుడు గారు షాక్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది సార్. మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు మూసేయబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి సార్. అంటే మొదటి నుంచి కూడా యూనివర్సిటీ ఏదో ఒక కాంట్రవర్సీలో ఎదుర్కోవడం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఏం జరిగింది? నిజంగా మూసేయబోతున్నారా? మరి దీని వెనకాల మంచు మనోజ్ గారు ఉన్నారన్న స్పెక్యులేషన్ స్టోరీస్ కూడా వినిపిస్తున్నాయి సార్. అసలు ఏం జరిగింది యూనివర్సిటీకి సంబంధించి? మరి మూసేయబోతున్నారా సార్?
ఇప్పుడు మోహన్ బాబుకి చంద్రబాబు షాక్ ఇచ్చాడని మోహన్ బాబు యూనివర్సిటీని మూసేయబోతున్నారని వార్తలు ఈరోజు సంచలనం లేపాయి. అసలు ఏంటి మోహన్ బాబు యూనివర్సిటీ వివాదం ఏంటి? ఎందుకంటే గతంలో కూడా మంచు మనోజ్ మోహన్ బాబు యూనివర్సిటీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ఆయన పేరెంట్స్ మీటింగ్లో కూడా ఆయన పాల్గొనడం, వాళ్ళందరికీ తన ఈమెయిల్ ఇవ్వడం, మీకేమన్నా సమస్యలు ఉంటే నాకు చెప్పండి, ఇది ఉన్నతాశయంతో మా నాన్న పెడితే ఇప్పుడు మా అన్నయ్య విష్ణు వచ్చి ఇక్కడ అనేక అరాచకాలకు పాల్పడుతున్నాడు, అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మంచు మనోజ్ కూడా మాట్లాడిన సందర్భం మనం చూసాం. ఇప్పుడు ఈ వార్తలో వాస్తవం ఏంటి? అసలు ఈ మోహన్ బాబు యూనివర్సిటీ పరిస్థితి ఏంటి? మామూలుగా మోహన్ బాబు వాళ్ళ నాన్న హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యాడు, మోదుగులపాలెం, చిత్తూరు జిల్లా. సో తను కూడా ఫస్ట్ పీఈటీగా పనిచేశాడు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్టర్గా ఆయన చెన్నైలో పనిచేశాడు. అందువల్ల తనకి టీచింగ్ అంటే ఉన్న ఇంట్రెస్ట్ కావచ్చు, వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం కావచ్చు, ఇవన్నీ కలిపి ఆయన తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో తిరుపతి మదనపల్లి రూట్లో రంగంపేట అని ఉంటుంది, అక్కడ సాయినాథ నగర్ అని పెట్టి అక్కడ ఒక 100 ఎకరాల్లో ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాడు. ముందుగా శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ పేరుతో ఆయన మొదలుపెట్టి ముందుగా స్కూల్స్ అవి మొదలుపెట్టాడు. అలాగా మెల్లమెల్లగా నర్సింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, అలా అలా విస్తరించుకుంటా వెళ్ళి మొత్తంగా ఇప్పటికైతే 9 రకాల ఎడ్యుకేషన్ కాలేజెస్ ఉన్నాయన్నమాట. ఇటు పారామెడికల్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఆర్ట్స్, సైన్స్, బేసిక్ కామర్సు, తర్వాత మీడియా, ఫిల్మ్ అకాడమీ, ఇవన్నీ కలిపి వీటిని యూనివర్సిటీగా, డీమ్డ్ యూనివర్సిటీ అంటారు, యూనివర్సిటీగా కన్వర్ట్ చేశారు. దాని పేరు శ్రీ మోహన్ బాబు యూనివర్సిటీ. దానికి వైస్ ఛాన్సలర్ ఈయన, వైస్ ఛాన్సలర్ వేరే వాళ్ళు.
ఓకే.
సో 100 ఎకరాల్లో అక్కడ పెద్దగా ఎస్టాబ్లిష్ అయింది. ఇది 92లో ఆయన స్కూల్ స్టార్ట్ చేస్తే 2002లో యూనివర్సిటీగా మారింది. ఈ యూనివర్సిటీగా మారిన తర్వాత అనేక విమర్శలు. అప్పటి వరకు ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజ్ వరకు ఆయన మీద మంచి అభిప్రాయం ఉండేది. అయితే విష్ణు తర్వాత విష్ణు హ్యాండ్ ఓవర్ చేసుకొని విష్ణు యూనివర్సిటీని చాలా డెవలప్ చేశాడు నిజానికి. అంటే ఇంటర్నేషనల్ యూనివర్సిటీలతో టైఅప్ అయ్యాడు. అట్లాగే నేషనల్ అసెస్మెంట్ అండ్ అక్రెడిటేషన్ కౌన్సిల్లో సభ్యత్వం వచ్చింది, నాక్ అంటారు. అట్లాగే NBA national board of అక్రెడిటేషన్లో మెంబర్గా అయింది. అట్లాగే NIRF ranking అంటారు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ర్యాంకింగ్, దాంట్లో కూడా 165 ర్యాంకు తెచ్చుకోగలిగారు. అలాగా దాన్ని ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ పెట్టుకొని విస్తరించడం అనేది విష్ణు చేశాడు.
ఓకే.
అయితే కొన్ని రకాల విమర్శలు కూడా విష్ణు పీరియడ్లో వచ్చాయన్నమాట. అది అందులో ప్రధానంగా ఏంటంటే మధ్యాహ్నం భోజనం కంపల్సరీగా అక్కడే చేయాలని కండిషన్ పెట్టడం, ఆ భోజనం బాగాలేకపోవడం. ఎందుకంటే ఇళ్లలో నుంచి తీసుకెళ్తారు, చుట్టుపక్కల విలేజెస్ అక్కడ నుంచి వస్తారు. కొంతమంది పక్కన పీజీ హాస్టల్స్లో ఉంటారు, వాళ్ళు హాస్టల్లో ఫుడ్ తీసుకొచ్చుకుంటారు. కానీ అవేవి కాదు, ఇక్కడే మీరు తినాలని రూల్ పెట్టడం, అట్లాగే పీజీలు ఎక్కువ వసూలు చేయడం, ఇలాంటి విమర్శలు వచ్చాయి. పేరెంట్స్ అసోసియేషన్ గతంలో అనేక ఫోరమ్స్లో కూడా కంప్లైంట్, గవర్నమెంట్ కూడా కంప్లైంట్ చేశారు. దాని తర్వాత మనోజ్ కూడా అక్కడికి వెళ్ళి అనేక సార్లు ఆ ర్యాలీలో వాటిలో కూడా పాల్గొన్నాడు, మద్దతు ఇచ్చాడు, తను కూడా ఆరోపించాడు.
ఓకే.
ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విద్యా regulatory monitoring and monitoring commission అని ఉంది. దీన్ని సింపుల్గా చెప్పాలంటే ఏపీ హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ అని చెప్పొచ్చు. సో ఈ కమిషన్ ఇప్పుడు వీళ్ళకి ఒక షాక్ ఇచ్చింది. అదేంటంటే మోహన్ బాబు యూనివర్సిటీ మామూలుగా పీజీ రీయింబర్స్మెంట్ పథకం రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టాడు. అప్పటి నుంచి అన్ని ప్రభుత్వాల్లో కూడా కంటిన్యూ అవుతుంది. ఈ పీజీ రీయింబర్స్మెంట్ ఉన్న విద్యార్థుల దగ్గర ఫీజు తీసుకోకూడదు. అది గవర్నమెంటే వాళ్ళకి కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ గవర్నమెంట్ ఇస్తుంది. మామూలుగా ఏంటంటే ఏ గవర్నమెంట్ అయినా ఇస్తుంది కానీ త్వరగా ఇవ్వదు. యూనివర్సిటీలు కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ గవర్నమెంట్ దగ్గర తిరుగుతూ ఉండాలి, ఎప్పుడో రిలీజ్ అవుతాయి. అందుకని ఏం చేశారంటే మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళు ఈ విద్యార్థుల దగ్గర ఫీజు వసూలు చేసేసారు. మీరు ముందు కట్టేసేయండి, గవర్నమెంట్ ఇచ్చినాక మీకు రిఫండ్ ఇస్తామని చెప్పారు. ఇంకా విద్యార్థులు విధి లేకుండా కట్టారు. అలాగా 26 కోట్ల 17 లక్షలు మూడేళ్లలో, 2022 నుంచి ఇప్పటి వరకు ఈ మూడేళ్లలో విద్యార్థుల దగ్గర, అంటే వాళ్ళు కట్టని అవసరం లేదు, వాళ్ళకి గవర్నమెంట్ పే చేయాలి, అయినా కూడా వాళ్ళ దగ్గర 26 కోట్ల 17 లక్షలు వసూలు చేశారు. ఈ విషయాన్ని హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ గుర్తించింది. గుర్తించి మోహన్ బాబు యూనివర్సిటీకి ఫైన్ వేసింది, 15 lakh fine. తర్వాత 26 కోట్ల 17 లక్షల్ని 15 రోజుల లోపల రీఫండ్ చేయాలి, అందరు ఎవరి దగ్గర తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చేసేయాలనేది ఇచ్చింది. దాంతోపాటు యూనివర్సిటీకి లైసెన్స్ రద్దు చేయమని కూడా గవర్నమెంట్కి ఒక సిఫార్సు లేదా రికమెండేషన్ చేసింది.
ఓకే.
ఇప్పుడు కానీ గవర్నమెంట్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు, అంటే రద్దు చేయాలా లేదని. లైసెన్స్ కానీ రద్దు చేస్తే మాత్రం యూనివర్సిటీ క్లోజ్ అవుతుంది, యూనివర్సిటీ అనేది ఫంక్షనింగ్ ఉండదు. సో మరి ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు ప్రభుత్వం, అక్కడ మోడీ ప్రభుత్వం ఉంది కాబట్టి చంద్రబాబు డిసైడ్ అయితే చేయొచ్చు. కానీ మరి డిసైడ్ అవుతాడా లేదని చూడాలి. ఎందుకంటే మోహన్ బాబుకి ఇటు మోడీతో సత్సంబంధాలు ఉన్నాయి, ఇటు చంద్రబాబుతో మంచి సంబంధాలు ఉన్నాయి, ఆయన జగన్ అధికారంలో ఉండి జగన్తో మంచి సంబంధాలు ఉన్నాయి. ఇలాగా మోహన్ బాబు అధికారంలో ఎవరున్నా వాళ్ళతో మంచి సంబంధాలు కంటిన్యూ చేయడం అనేది చూస్తున్నాం. సో అందువల్ల మోహన్ బాబు మోడీతోనే, మోడీ ఆ మధ్య కూడా మోహన్ బాబు ఫ్యామిలీ అంతా మోడీ దగ్గర కలిసి చాలా టైం స్పెండ్ చేశాడు మోడీ వెళ్తాం. కాబట్టి ఏమన్నా దీన్ని మోడీ సేవ్ చేస్తాడనేది చూడాలి. ఏదేమైనా ఇదైతే షాకే, 26 కోట్లు వెనక్కి ఇవ్వాలి, 15 లక్షలు ఫైన్. దీని మీద ఇప్పుడు మోహన్ బాబు ఏం చేస్తాడంటే హైకోర్టులో కేసు వేశాడు, అంటే రిట్ వేశాడు. ఇది వీళ్ళు చెప్తున్నది కరెక్ట్ కాదు, నేను మళ్ళీ రిఫండ్ ఇస్తాననే వాళ్ళ దగ్గర వసూలు చేశాను అది ఇది చెప్పాడు. ఆయన వెర్షన్ ఆయన చెప్పాడు. ఇప్పుడు కోర్టు 3 వారాల పాటు ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని విత్హెల్లో పెట్టింది, ఆపిందను, అబేయన్స్లో పెట్టింది. అంటే 3 వారాల పాటు ఈయన కట్టాల్సిన అవసరం లేదు, కోర్టు తీర్పు వచ్చినాకనే కట్టాలి. దీన్ని ఇప్పుడు ఈ 14కి విచారణ జరగబోతుంది. విచారణ తర్వాత ఏంటంటే జనరల్గా కోర్టు ఏం చేస్తుందంటే నోటీసులు ఇస్తుంది హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్కి, తర్వాత ఏపీ గవర్నమెంట్కి, వీళ్ళకంతా నోటీసులు ఇస్తుంది, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటుంది. మొత్తం కేసుని పరిశీలించి ఏపీ హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, వీళ్ళు ఇలాగ అక్రమంగా వసూలు చేశారు ఫీజు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మోహన్ బాబుకి ప్రాబ్లం అవుతుంది. అప్పుడు కూడా మోహన్ బాబు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అంటే మోహన్ బాబు ముందున్న ఆప్షన్ ఏంటంటే దీన్ని టైం బయింగ్ అంటారు. అంటే గతంలో కూడా మనం చూసినప్పుడు మంచు మనోజ్ విష్ణు మధ్య గొడవలు వచ్చినప్పుడు TV9 anchor మీద దాడి చేసినాడు మోహన్ బాబు, దాని మీద కేసు పెట్టినప్పుడు కూడా అతనికి ఆల్మోస్ట్ అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిపోయింది. ఆ టైంలో మోహన్ బాబు సుప్రీంకోర్టుకి వెళ్ళి దాన్ని ఆపుకోగలిగాడు. అంటే బాగా డబ్బుండి పెద్ద లాయర్లు పెట్టుకునే వాళ్ళు న్యాయ వ్యవస్థను ఎలా ఉపయోగించుకుంటారంటే ఫస్ట్ టైం బౌండ్, తన మీద జరుగుతున్న ఇది కానికుండా ముందు టైం కొనుక్కుంటారు. కొనుక్కున్న తర్వాత బ్యాక్డోర్ డిప్లొమసీ అంటారు. బ్యాక్డోర్ డిప్లొమసీలో మ్యానిపులేషన్స్ జరుగుతాయి. జరిగి మెల్లమెల్లమెల్లగా అది నేరుగారిపోయేట్టుగా చూసుకుంటారు. పబ్లిక్ దీంట్లో నుంచి అవి వెళ్ళిపోతుంది, మీడియా పెద్దగా పట్టించుకోదు. ఈ లోపల వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు. ఈ విషయాన్ని అందరూ మర్చిపోతారు. జనరల్గా జరిగే ప్రొసీజర్ ఇది. ఇదే ప్రొసీజర్ని మోహన్ బాబు కూడా ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు ఆయన 15 lakhs కట్టడు, 26 కోట్లు కూడా ఇమ్మీడియట్గా వెనక్కి ఇవ్వడు. కోర్టుల్లో జరుగుతూ ఉంటుంది. ఈ కోర్టు ఇప్పుడు హైకోర్టు కూడా కట్టమని చెప్పింది అనుకో, సుప్రీంకోర్టుకి వెళ్తాడు. సుప్రీంకోర్టులో ఎలాగో టైం పడుతుంది, ఎందుకంటే ఆల్రెడీ కోర్టుల్లో మన దేశంలో 5 కోట్ల పైన కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఒక సుప్రీంకోర్టులోనే 55 నుంచి 60 వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ప్రతిదాన్ని వాళ్ళు ఆగమేఘాల మీద ఏమి చేయరు. పైగా గవర్నమెంట్స్ కూడా ఈ లోపల మ్యానిపులేట్ చేసుకున్నప్పుడు వీళ్ళు సారీగా సమాధానం లేదు, వీళ్ళు టైం తీసుకుంటారు. ఇలాగా డ్రాగాన్ చేస్తూ మ్యానిపులేట్ చేసుకొని చేసేది అనేది అందుకనే పరిచయాలు ఎందుకు ఉంటాయి, ఎందుకు పిఎంఎల్ని వీళ్ళందరినీ ఎందుకు కలుస్తుంటారంటే ఇలాంటి క్రైసిస్లు వచ్చినప్పుడు అక్కడ పిఎంఓలో వాళ్ళ సంబంధాలు పెట్టుకొని మేనేజ్ చేసుకోవడానికి వీళ్ళు మామూలుగా ఏమీ లేదు గౌరవార్థం కలిసాము ఇవన్నీ కథలు చెప్తుంటారు మనకు. కానీ గౌరవార్థం లేదు, ఏమీ లేదు, ప్రతి దాంట్లో ఒక పర్పస్ ఉంటుంది.
ఓకే.
ఆ పర్పస్లు ఏంటంటే ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది మన యూనివర్సిటీలో, మన కాలేజెస్లో. అప్పుడేమన్నా జరిగినప్పుడు మేనేజ్ చేద్దాం అన్న ఉద్దేశంతో జరుగుతాయి. అయితే ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే ఇది దీని వెనక మనోజ్ ఉన్నాడని. ఎందుకంటే మనోజ్ లోకేష్ని కలవడం ఇవన్నీ కూడా మనం చూసాము. వాళ్ళ గొడవలప్పుడు లోకేష్ నారావారిపల్లిలో ఉన్నప్పుడు మనోజ్ వెళ్ళి లోకేష్ని కూడా కలిసి వచ్చాడు. సో లోకేష్ మొత్తం ఫైల్ అంతా ఇచ్చాడు అని చెప్తున్నాడు. లోకేష్కి మనోజే లీక్ చేశాడు మొత్తం ఫైలు, అసలు ఎలా వసూలు చేస్తున్నారు ఫీజులు ఇవన్నీ కూడా ఈ లూప్ హోల్స్ అంతా మనోజే ఇచ్చాడు అనేది ఒక వార్త వస్తుంది. అయితే దీని మీద అయితే ఇప్పటివరకు మోహన్ బాబు కానీ వాళ్ళ ఫ్యామిలీ